Hi friends, welcome to Shyam Institute daily current affairs. July ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్లో మనకి ప్రధానంగా ఒక ఆర్టికల్ రూపంలో వచ్చింది మనకు వివిధ న్యూస్ పేపర్లలో. సో ఈసారి మనకి ఆజాదీ కా అమృత్ మహోత్సవం నిర్వహిస్తున్నాం. అంటే భారతదేశ స్వాతంత్రానికి డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా సో మనకి సంవత్సరం పొడవునా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఈ నేపథ్యంలో సో మరి మన భారత జాతీయ త్రివర్ణ పతాకాన్ని సో ఎవరైనా తమ ఇంటిపైన ఒక రాత్రనక పగలనక ఎటు డే అండ్ నైట్ టైంలో కూడా సో ఎగరవేసుకోవచ్చు, లేదా అక్కడ దాన్ని ఎలా ఒక నా జాతీయ పతాకాన్ని పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఒకటి అనుమతి ఇవ్వడం జరిగింది. ఒక నా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ దీనికి సంబంధించినటువంటి ఏదైతే మన జాతీయ ఫ్లాగ్ కోడ్ అంటే ఫ్లాగ్ కోడ్ అంటే ఫ్లాగ్ను ఎగరవేసే నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చేయడం జరిగింది. దాన్ని మనము ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా అంటాం. అంటే రెండు వేల రెండు సంవత్సరం రావడం జరిగింది. పీడీ షెనాయ్ కమిటీ సిఫార్సుల మేరకు ఏం చేశారంటే ఈ యొక్క ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాని చేయడం అనేది జరిగిందనమాట. ఇది flag code of two thousand two టూకి సంబంధించింది. ఇది దీనిలో కొన్ని మార్పులు చేశారు. ఏదంటే మనకి ఇక్కడ అర్ఘర్ తిరంగా అనే కార్యక్రమం నిర్వహిస్తారు. అంటే ప్రతి గరు పైన కూడా తిరంగా అంటే ఏంటంటే త్రివర్ణ పతాకాన్ని, మన యొక్క మూడు రంగుల త్రివర్ణ పతాకాన్ని ఈ యొక్క ఎగరవేసుకోవచ్చు. రాత్రి డే అండ్ నైట్ కూడా దానిపైన అక్కడే మన ఇంటి వద్దని దాన్ని ఎగరవేసే యొక్క సంబంధించినటువంటి ఉండడం ఇవ్వడానికి ఉన్నటువంటి ఏదైతే నిబంధన ఉందో దాన్ని దాన్ని అమలు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది మనకి అర్ఘర్ తిరంగా అంటారండి. ఇది అర్ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమం నిర్వహించాం. సో ప్రతి ఒక్కరూ ప్రతి ప్రతి ఇంటిపైన ప్రతి ఒక్కరూ జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలి, ఉంచుకోవాలని చెప్పేసి. ఇది మనకి ఆగస్టు పదమూడు నుండి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు మన భారత ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది దేశవ్యాప్తంగా కూడా. ఏంటంటే మన ఈ ఆజాదీ కా అమృత్ మహోత్సవ కార్యక్రమం, అంతేకాకుండా భారతదేశ స్వాతంత్రానికి డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా సో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ సో మనకి భారతీయులకి, భారతదేశ ప్రజలకి అందరికీ కూడా ఏంటంటే ఈ యొక్క flag code of India two thousand two, prevention of the insult to the national honour honour act nineteen seventy one. So వీటిలో మనకి ఇక్కడ ఈ యొక్క నిబంధనలు మార్చేసి సో ఏం చేయడం జరిగిందంటే ఫ్లాగ్ ఫ్లాగ్ని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసుకోవచ్చు అని చెప్పేసి ఒక అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే అంటే జనరల్గా ఏంటంటే సూర్యోదయమును ఒక ఫ్లాగ్ హైస్టింగ్ చేసి సూర్యాస్తమయం వరకు తీసేయాలి. కొన్ని నిబంధనలు ఉన్నాయన్నమాట. ఆ నిబంధనల్ని ఇక్కడ కొన్ని అంటే పర్టికులర్గా రాత్రి పగలు వేసు ఎగరవేసుకోవచ్చు అని చెప్పేసి, అంటే ఉంచుకోవచ్చు ఇంటిపైన అని చెప్పేసి ఒకటి అనుమతి ఇవ్వడం జరిగింది. చివరిసారిగా మన ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాలో చివరిసారిగా డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటిన ఒక అమెండ్మెంట్ చేశారు, కొంచెం సవరణ చేశారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు మళ్ళీ జూలైలో మరికొన్ని సవరణలు అనేది మరికొన్ని సవరణలు అనేది flag code of India two thousand టూలో రావడం అనేది జరిగింది my dear friends. ఈ విషయం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. సో దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క సంబంధించినటువంటి ఫ్లాగ్స్ని ఒక ఎగరవేసుకోవచ్చు అని చెప్పేసి ఒక నిబంధన అనేది రావడం జరిగింది. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు సవరణలు జరిగాయి, అంతేకాకుండా prevention of the insult to the national honour act nineteen seventy one లాంటి విశేషాలపైన మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి కేంద్ర ప్రభుత్వం మరో కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది అనమాట. Six to tenth class sorry six to ninth class అంటే ఆరవ తరగతి నుండి తొమ్మిదవ తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఈ పిలాటెలి పైన, పిలాటెలి అంటే ఏంటంటే నా ఒక పిలాటెలి అని చెప్పేసి అంటారు. ఒక ఈ యొక్క స్టాంప్స్ అండి, పో పిలాటెలి అని చెప్పి. ఇప్పుడు న్యూమిస్మాటిక్స్ అంటే నాణాల అధ్యయనం అధ్యయనం అంటారు. పిలాటెం అంటే పిలాటెలి అంటే స్టాంప్స్ యొక్క వేరే యొక్క స్టాంపుల యొక్క అధ్యయనం గురించి అనమాట. అంటే స్టాంప్స్ని సేకరించడం కానివ్వండి, ఒక హ్యాబీగా ఫీల్ అయ్యేవారు, పోస్టల్ స్టాంప్స్ కానివ్వండి, ఇలాంటి అన్నింటి కూడా సేకరించడం అనమాట. అంటే ఇది ఒకటి ఒక కార్యక్రమం. అంటే దేశవ్యాప్తంగా ఎవరైతే ఆరు నుండి ఒక తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులు ఈ యొక్క దీన్ దయాళ్ స్పర్శ యోజన కార్యక్రమం ద్వారా తమకు ఇష్టమైనటువంటి పిలాటెల్ని కొనసాగిస్తున్నారో వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించింది. వాళ్ళకు దీన్ దయాళ్ స్పర్శ యోజనలో స్పర్శ అంటే అర్థం ఏంటంటే స్పర్శ అంటే అర్థం ఏంటంటే scholarship for the promotion of the aptitude research in the stamps as a hobby అని చెప్పేసి ఉందండి. ఇది మనకి కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు వచ్చినప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు ఒక పేరేంటి, ఆ కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంది, ఆ కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం అనేది ఏ శాఖ పరిధిలో అది పనిచేస్తుంది, అంటే ఏ శాఖకు చెందింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే దీన్ దయాళ్ స్పర్శ యోజన భారతదేశంలో ఆరు నుండి తొమ్మిదో తరగతి చదువుకున్న విద్యార్థులకి పిలాటెలిపైన అధ్యయనం చేయడం, ఆ యొక్క స్టాంప్ సేకరణలను ఒక హాబీగా మార్చుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్ను ప్రొవైడ్ చేయడం దాని యొక్క ఉద్దేశం. కేంద్ర కమ్యూనికేషన్ శాఖ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. మరి ఈ స్పర్శ యోజన కార్యక్రమంలో స్పర్శ అంటే అర్థం ఏంటంటే scholarship for the promotion of the aptitude research in stamps as a hobby అని చెప్పేసి ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలండి. And first all women run cooperative bank coming up in Rajasthan. అంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణలో తెలంగాణ స్త్రీ బ్యాంక్ అనేది అంటే మహిళలు ఆ విధంగా బ్యాంకు నిర్వహిస్తున్నారు స్త్రీ బ్యాంక్ అనే పేరుతో. ఇది చాలా పేరుగాంచడం జరిగింది. సో అది స్త్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ అనే ఒక పేరుతో ఆ స్త్రీ బ్యాంకుల్ని ఒక తెలంగాణ వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. ఈ స్త్రీ బ్యాంకులు ఎంతో ఎఫెక్టివ్గా ఒక ఇది నడవడం చేత సో మరి ఇక్కడ రాజస్థాన్ ప్రభుత్వం కూడా తమ రాష్ట్రంలో కూడా ఒక మహిళల బ్యాంకుని, ఒక మహిళల అవసరాలని మొత్తం పూర్తిగా మహిళలు రన్ చేసే విధంగా ఒక బ్యాంకుని ఏర్పాటు చేసే విషయం పైన సో ఒక రోల్ మోడల్గా తీసుకున్న పరిస్థితులు తెలంగాణని విషయంలో తెలంగాణ మరియు ఈ యొక్క రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒక అవగాహన ఒప్పందం అనేది జరిగింది. అందుకోసమే ఫస్ట్ ఆల్ ఉమెన్ రన్ ఒక cooperative bank coming up in Rajasthan coming up in Rajasthan as Telangana model అని చెప్పేసి. కాబట్టి ఇది ప్రాంతీయ అంశం అండ్ జాతీయ అంశాలు రెండు రకాలుగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఒక రాజస్థాన్లో మహిళల బ్యాంకుని, మహిళల కోఆపరేటివ్ బ్యాంక్ని, స్త్రీ బ్యాంక్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి బ్యాంకుతో ఆ విధంగా అవగాహన ఒప్పందంతో చేసుకొని లేదా ఏ బ్యాంకుని రోల్ మోడల్గా తీసుకొని మహిళల బ్యాంకుని ఏర్పాటు చేస్తున్నప్పుడు అది రాజస్థాన్లో ఏర్పాటు చేస్తున్న అంశం, తెలంగాణ స్ఫూర్తితో ఏర్పాటు చేస్తున్న అంశం గుర్తుపెట్టుకోవాలండి. సో ఇంకా అబౌట్ రాజస్థాన్ గురించి చెప్పినట్లయితే మనకి ఒక ఇంపార్టెన్స్ ఉందండి. ఎందుకంటే రాజస్థాన్ మనకు రెగ్యులర్గా డిస్కస్ చేస్తూ ఉన్నాం. భారతదేశంలోని పది గిగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి రాజస్థాన్లో పది గిగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి సౌర విద్యుత్ అనేది అక్కడ ఉత్పత్తి కావడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో పది గిగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి తొలి సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నటువంటి ఒక రాష్ట్రంగా రాజస్థాన్ అనేది మనకు న్యూస్లో ఉండడం జరిగింది. సో ఆ నేపథ్యం ఆ విషయం అనేది ఇంపార్టెన్స్ ఉంటుంది. రాజస్థాన్ ప్రస్తుత ముఖ్యమంత్రి అయితే సో అశోక్ గెహ్లాట్ అండి. రాజస్థాన్ ప్రస్తుత ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్. సో రాజస్థాన్ ప్రస్తుత ముఖ్యమంత్రి. అండ్ రాజస్థాన్ గవర్నర్ వచ్చేసి వారే ఎవరండి? కల్రాజ్ మిశ్రా అండి, కల్రాజ్ మిశ్రా. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఇక్కడ ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక హిమాచల్ ప్రదేశ్లో అంటే ఒక సేఫ్టీ వాటర్ని, ఒక క్లీన్ వాటర్ని ఇవ్వడానికి అంటే సురక్షితమైన సురక్షితమైనటువంటి మంచినీటిని అందించే ఉద్దేశంతో హిమాచల్ ప్రదేశ్లో సురక్షితమైనటువంటి మంచినీటిని అందించే ఉద్దేశంతో సో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకుతో వాళ్ళు ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో ఏసీ అభివృద్ధి బ్యాంకు హిమాచల్ ప్రదేశ్లో సురక్షితమైన మంచినీరు అందించే ఉద్దేశంతో హిమాచల్ ప్రదేశ్కి తొంభై ఆరు మిలియన్ల యుఎస్ డాలర్ల రుణాన్ని సో ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి ఈ క్రింది ఏ రాష్ట్రంలో సురక్షితమైనటువంటి మంచినీటి సరఫరా గురించి తొంభై ఆరు యుఎస్ మిలియన్ డాలర్ల ఒక రుణాన్ని ఒక ఏడీబీ బ్యాంకు ఏ రాష్ట్రానికి ఒక ఇక్కడ ఇచ్చ ఇవ్వడం జరిగిందంటే హిమాచల్ ప్రదేశ్కి. అంటే అడుగుతున్నారు ప్రపంచ ప్రపంచ బ్యాంక్ కానీ వివిధ సమాజ కార్యక్రమాలకు దేశంలో రాష్ట్రాలు రుణాలు పొందినైతే పొందినట్లయితే ఆ విశేషాలపైన అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది. కాబట్టి ఒక ఇంపార్టెన్స్ చూసుకోవాలి. అదలకు ఈ కార్యక్రమాన్ని ఏంటంటే మనకి మన భారతదేశంలో హర్ ఘర్ జల్ యోజన అనే కార్యక్రమం ఏదైతే జల్ జీవన్ అభియాన్ కార్యక్రమం ఉందో, సో మన జల్ జీవన్ అభియాన్ కార్యక్రమంలో భారతదేశంలో కూడా అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రతి ఇంటికి కూడా by the two thousand twenty four నాటికి ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీటిని కుళాయి ద్వారా అందించమనే లక్ష్యం అనేది ఉంది. సో ఈ లక్ష్యం చేయడంలో సో హిమాచల్ ప్రదేశ్ అలా రుణం తీసుకున్నట్టు వాళ్ళు ప్రకటించడం జరిగింది హిమాచల్ ప్రదేశ్. సో హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే ఎవరండి? రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ అనేవారు ఉన్నారనమాట. సో ఆ నేపథ్యాన్ని మనం ఇక్కడ చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఇది హిమాచల్ ప్రదేశ్ సంబంధించిన సమాచారం.
అండ్ నెక్స్ట్ ఇంకా ఏడీబీ గురించి చెప్పినట్లయితే ఏడీబీ అని చెప్పేసి అంటాం. సో ఏడీబీ అంటే ఏంటంటే ఇక్కడ Asian Development Bank. So Philippines రాజధాని మనీలాలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంటుంది. మరి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్కి ప్రజెంట్ అయితే అధ్యక్షుడిగా పనిచేస్తున్న వారు సో వారే ఎవరండి? మసత్సుగు అసకావ్ అండి. ఎవరండి? మసత్సుగు. సో మసత్సుగు అసకావ్ అనేవారు, మస మసత్సుగు సో అసకావ్ అనేవారు ప్రజెంట్ ఏడీబీకి ఒక అధ్యక్షుడిగా ఉన్నారు. ఏడీబీలో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులో మరి అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి వారైతే మసత్సుగు అసకావా జపాన్. అయితే ఏడీబీలో ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్న వారు, ఏడీబీ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్న వారు వారే మన భారతీయుడైనటువంటి అశోక్ లవాసా అండి. ఎవరండి? అశోక్ లవాసా. సో అది మనకి ఏడీబీ గురించి ఉన్నటువంటి సమాచారం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి అల్బేనియా దేశానికి ఒక అల్బేనియా దేశానికి అధ్యక్షుడిగా బజ్రామ్ బెగాచ్ అనేవారు నియమితులు కావడం జరిగింది. సో వీరు ఒక ప్రెసిడెంట్ ఆఫ్ అల్బేనియాగా నియమితులు కావడం జరిగింది. మనకి ఇక్కడ వార్తల్లో వ్యక్తులు కానివ్వండి, కొత్త కొత్త ప్రధానమంత్రులు ఉండే ప్రధానమంత్రులు మారినప్పుడు కానీ అధ్యక్షులు కొత్త వాళ్ళు అపాయింట్ అయినప్పుడు ఎగ్జామ్ నడుతున్న సందర్భం మనకు ఉంది. ఇప్పుడు ఇటీవల కాలంలో ఇప్పుడు యాయిర్ లాపిడ్, సో యాయిర్ లాపిడ్ అనేవారు సో మరి ఏ దేశానికి నూతన ఒక ప్రధానమంత్రిగా ఇటీవల నియమితులు కావడం జరిగిందంటే ఇజ్రాయెల్ దేశానికి. సో ఇజ్రాయెల్ దేశానికి నూతన ప్రధానిగా నియమితులైన వారు యాయిర్ లాపిడ్. లైక్ that ఇక్కడ ఏంటంటే అల్బేనియా దేశానికి ఒక అధ్యక్షుడిగా నియమితులైన వారు బజరంగ్ బెగాజ్. అండ్ అల్బేనియా దేశ యొక్క రాజధాని వచ్చేసి తిరాన్ అండి. అల్బేనియా దేశ రాజధాని వచ్చేసి తిరానా. అండ్ అల్బేనియా యొక్క కరెన్సీ పేరు వచ్చేసి అల్బేనియన్ లేక్ అండి. ఇట్లాంటి నే నేపథ్యాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనమాట. ఓకేనండి, మనకి persons in the news and అపాయింట్మెంట్లలో ఆ పాయింట్ అనేది చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఐర్లాండ్ దేశానికి చెందినటువంటి, అంటే నార్దర్న్ ఐర్లాండ్ ప్రాంతానికి చెందినటువంటి ఒక శాంతిదూత. అంతేకాకుండా హింస ఆ దేశంలో పర్టికులర్గా హింసని కాకుండా, అంటే గొడవల సమయంలో ఈ యొక్క ఆంద ఆందోళన జరిగినప్పుడు, ప్రభుత్వం వ్యతిరేకమైన ఆందోళన జరుగుతున్నప్పుడు ఆ గొడవలు రాకుండా ఒక గుడ్ ఫ్రైడే అగ్రిమెంట్ని చేసుకొని ఆ దేశంలో ఒక శాంతిదూతగా ఉన్న వ్యక్తి, అంతేకాకుండా నోబెల్ శాంతి బహుమతిని కూడా పొందిన వ్యక్తి డేవిడ్ విలియం డేవిడ్ ట్రింబుల్ అండి. ఎవరండి? విలియం డేవిడ్ ట్రింబుల్. ఇతను మరణించడం జరిగిందనమాట. నైన్టీన్ నైంటీ ఎయిట్లో గుడ్ ఫ్రైడే అగ్రిమెంట్ ద్వారా పేరుగాంచాడు. అదే సంవత్సరం వీరికి నోబెల్ శాంతి బహుమతి అనేది రావడం జరిగింది. ఈ గుడ్ ఫ్రైడే అగ్రిమెంట్ ఏంటంటే ఆ దేశంలో నార్త్ ఐర్లాండ్ ప్రాంతంలో ఒక ఐర్లాండ్లోని ఈ నార్త్ ఐర్లాండ్ ప్రాంతం ఏదైతుందో ఈ నార్దర్న్ ఐర్లాండ్లో హింస రాకుండా చేయడం జరిగిందనమాట. వైలెన్స్కి కాకుండా శాంతి ఒప్పందాన్ని కృషి చేయడం జరిగింది ఆ దేశ ప్రభుత్వం చేత. అందుకోసమే వారికి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. ఆ ఒప్పందాన్ని ఏమంటారంటే వారు హింస కాకుండా శాంతియుత స్థాపన గురించి ఆందోళనని చేయడం జరిగింది కాబట్టి దాన్ని ఏమంటామంటే ఇక్కడ మనం గుడ్ ఫ్రైడే అగ్రిమెంట్ అని పిలుస్తాం. ఇటీవల కాలంలో డేవిడ్ ట్రీబుల్ అనేవారు ఒకరు మరణించారు. వారు ఏ రంగం అంటే శాంతి రంగం, ఏ దేశం అంటే ఐర్లాండ్ దేశం, నార్త్ ఐర్లాండ్ దేశం అంటే యునైటెడ్ కింగ్డమ్ కింద కూడా చెప్పొచ్చు. అండ్ ఇతను ఏ ఏ మూమెంట్ ద్వారా, ఏ అగ్రిమెంట్ ద్వారా చాలా పేరొందాడంటే గుడ్ ఫ్రైడే అగ్రిమెంట్ ద్వారా పేరొందడం జరిగింది.
ఫ్రెండ్స్, మనందరూ కూడా తెలుసు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం. మీ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సో మరి నైన్టీన్ నైంటీ ఎయిట్లో so Russia, America, European Space Agency, Japan, Canada ఇవన్నీ దేశాలు కలిసి అక్కడ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుని పరిశోధన చేస్తూ ఉన్నాయి. అయితే ఇటీవల రష్యా అధికారికంగా ప్రకటించింది by the two thousand twenty four రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి సో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అంటే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి మేము వైదొలుగుతామని ప్రకటించడం జరిగింది రష్యా దేశం. ఎందుకోసం అంటే ఇక్కడ మేము కూడా ఒక సొంతంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ఒక అంతరిక్షంలో ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ఆ రష్యా ప్రకటించడం అనేది మనకు వార్తల్లో నిలిచిందండి. రష్యా ప్రకటించడం అనేది జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి by the two thousand twenty four by the two thousand twenty four నాటికి మేము ఒక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం తరహాలో మా సొంతంగా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ఆల్రెడీ ఇప్పుడు చైనా తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని సో మనకి ఏర్పాటు చేసుకోవడానికి మాడ్యూల్స్ కూడా పంపిస్తున్న విషయం మనం డిస్కస్ చేశాం ఇటీవల కాలంలో. గతంలో తిహానే మాడ్యూల్స్ని, ఇటీవల కాలంలో వేటిహానే మాడ్యూల్ని, త్వరలో ఒక మూడో రకమైన ఇంకో మాడ్యూల్ని కూడా పంపించబోతుంది. తియాంగాంగ్ అనే పేరుతో ఒక అక్కడ అంతరిక్ష కేంద్రం చైనా ఏర్పాటు చేసుకుంటుందన్న విషయం సో మనం రెగ్యులర్ క్లాస్లో కూడా డిస్కస్ చేసుకోవడం అనేది జరిగిందండి. సో నెక్స్ట్ పాలస్తీనాకు సంబంధించినటువంటి ఎవరైతే శరణార్థులు ఉన్నారో, ఎందుకోసం అంటే ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య కొన్ని గొడవలు, యుద్ధం జరిగిన జరిగిన సందర్భంలో సో ఎంతోమంది పాలస్తీనా శరణార్థులు వివిధ దేశాలకు వెళ్ళడం జరిగింది. అలాంటి పాలస్తీనా శరణార్థుల సహాయార్థము ఐక్యరా ఐక్యరాజ్యసమితి సూచనతో ఎన్నో దేశాలు కూడా సహాయం చేస్తున్నాయి. ఆ కోవలోనే మన భారత్ కూడా రెండు పాయింట్ ఐదు మిలియన్ యుఎస్ డాలర్లని పాలస్తీనా రెఫ్యూజీస్కి వాళ్ళ యొక్క వాళ్ళకి సహకారం అందించడానికి, వాళ్ళకి ఒక శాంతి స్థాపనలో కృషి చేయడానికి ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో దీన్ని మనం యుఎన్ఆర్డబ్ల్యూ అంటాం. అంటే ఏంటంటే United Nations Relief and Works Agency for the Palestine Refugees. ఇది మనకు నైన్టీన్ ఫార్టీ నైన్ నుండి కొనసాగుతుంది. ఇది మనకి ఇక్కడ పాలస్తీనాలో ఉన్నటువంటి ఈస్ట్ జెరూసలం ప్రాంతంలో ఉంటుంది. జెరూసలం అనేది ఇజ్రాయెల్ రాజధాని, ఈస్ట్ ప్రాంతంలో ఇది ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి ఇది మన భారత ప్రతినిధులు అందించడం జరిగింది. కాబట్టి అడగడానికి ఉంటుంది, ఇటీవల కాలంలో యుఎన్ఆర్డబ్ల్యూఏకు యుఎన్ఆర్డబ్ల్యూఏకి మన భారత్ రెండు పాయింట్ ఐదు మిలియన్ యుఎస్ డాలర్ల నిధులు ఇచ్చింది. అంటే దేని గురించి అంటాడు అబ్రివేషన్ మనకు తెలియాలి. యునైటెడ్ నేషన్స్ రిలీఫ్, are అంటే relief and works for the agen works agency for the అంటే పనిచేసే పనిచేయడానికి agency for the Palestine and refugees in the ఒక నియర్ ఈస్ట్ అని చెప్పేసి ఒక అర్థం అనేది వస్తుందండి. ఇది మనకు ఒక ఇంపార్టెన్స్ విషయం. అంటే పాలస్తీనా శరణార్థుల సహాయార్థం మన భారత్ అనేది వీళ్ళకు విరాళ వాళ్ళకు సహాయ చర్యలుగా భాగంగా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చి మనకు స్పోర్ట్స్ అప్డేట్లో మనం చూసినట్లయితే I C C women's O D one world cup అండి. ఓడిఎన్ వన్ అంటే one day international O D I world cup అంటే ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ యొక్క మహిళల వన్ డే ఇంటర్నేషనల్ ఒక వరల్డ్ కప్ టూ థౌజండ్ twenty ఫైవ్ని so Bharat నిర్వహిస్తుంది. సో మహిళల మహిళల వన్ డే ఇంటర్నేషనల్ వరల్డ్ కప్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరు నిర్వహిస్తారంటే భారత్ నిర్వహిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉమెన్స్ టీ ట్వంటీ వరల్డ్ కప్ని బంగ్లాదేశ్ నిర్వహిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉమెన్స్ టీ ట్వంటీ వరల్డ్ కప్ని ఇంగ్లాండ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ గమనించాలి, టీ ట్వంటీ కప్ అనేది మనకు టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది మహిళల టీ ట్వంటీ కప్. ఇటీవల ఇది ఐసీసీ అధికారికంగా ధృవీకరణ చేయడం జరిగింది. ఐసీసీ అంటే International Cricket Council. So I C C యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ ఉందని దుబాయ్లో ఉంది. సో ఐసీసీకి అయితే ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్న వారు ఎవరంటే గ్రేగ్ బార్క్లే అనేవారు ఐసీసీకి చైర్మన్గా పనిచేస్తున్నారండి. ఇవన్నీ మనకి జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నాటి current affairs. Thank you friends.